Welcome to Subha Collections. Saree డీటెయిల్స్లోకి వెళ్ళేదానికంటే ముందే బుకింగ్ ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూసేద్దాం. మీకు ఏ శారీ అయితే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని విత్ ప్రైస్తో నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నో సిఓడి అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, ఎక్స్చేంజ్ ఉండదు. ఒకసారి మీరు కన్ఫర్మేషన్ ఇచ్చాక క్యాన్సిలేషన్ కూడా ఉండదండి. ఎక్స్చేంజ్ అవైలబుల్ మనకి కేవలం డ్యామేజ్ శారీ కానీ అట్లా ఏదన్నా వచ్చినప్పుడు మాత్రమే ఉంటుందండి. ఖచ్చితంగా మీకు పార్సల్ వచ్చాక అన్బాక్సింగ్ వీడియో చేయాలండి, విత్ అన్కట్ వీడియో. వీడియో మధ్యలో కట్ అవ్వకూడదు. నాకు కంప్లీట్ అడ్రస్ పంపించండి, కింద మెన్షన్ చేయండి. మీకు పోస్టల్ కావాలో డిటీడీసీ కావాలో నాకు కింద మెన్షన్ చేయండి. పోస్టల్కి అయితే మేము రెస్పాన్సిబుల్ కాదండి. అండ్ డిటీడీసీ అయితే సెక్యూర్ డెలివరీ అవుతుందండి. మీకు డిస్పాచ్ టూ టు ఫోర్ డేస్లో అవుతుందండి. And delivery five to seven డేస్లో అయిపోతుంది. మీకు సెవెన్ డేస్లో కనుక డెలివరీ రీచ్ అవ్వలేదు అంటే నాకు ఎయిత్ డే మెసేజ్ పెట్టండి. నేను ఒకసారి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీకు మళ్ళీ నేను కన్ఫర్మ్ చేస్తాను. అండ్ డిస్పాచ్ అవ్వగానే మీకు ట్రాకింగ్ అడ్ర ట్రాకింగ్ నెంబర్ ఇస్తానండి, దాన్ని డైలీ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఏదైనా డ్యామేజ్ శారీ వచ్చింది మీరు రిటర్న్ చేయాలనుకుంటున్నప్పుడు దాన్ని twenty four to forty eight hours లోపలే నాకు మళ్ళీ రిటర్న్ చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ ఓన్లీ అండి. ఏదున్నా వాట్సాప్ క్వైరీలోనే అడగండి. మనకి అబౌవ్ థౌజండ్ రూపీస్ షాపింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బిలో థౌజండ్ రూపీస్ షాపింగ్ చేస్తే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు five hundred rupees saree and six hundred rupees saree purchase చేశారనుకోండి, మొత్తం లెవెన్ హండ్రెడ్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. బిలో థౌజండ్ రూపీస్ షాపింగ్ చేస్తే for suppose eight hundred rupees saree purchase చేస్తే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఇదండి బుకింగ్ ప్రాసెస్. ఇంకా మనం శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామా? Please like, share and subscribe to our channel అండి. Welcome to Subha Collections. మీకు చూపించబోతున్న శారీ అయితే లెనిన్ క్లాత్ శారీ అండి. బ్రౌన్ కలర్లో వస్తుందండి. మనకి శారీ మొత్తం మనకు floral prints with golden thread design వర్క్తో వస్తుందండి. ఇది నేను చూపించబోయేది పళ్ళు అండి. పళ్ళు కూడా చూసారా, చిన్న చిన్న హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారండి. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ మనకు శారీ మొత్తం కూడా ఇలానే వస్తుందండి. శారీ మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్స్తో చిన్న చిన్న బుటాస్తో ఇచ్చేసి ఉంటారండి. చాలా బాగుంది శారీ. లెనిన్ క్లాత్ అండి, వెయిట్లెస్లో ఉంది, లుక్ యూనిక్గా ఉందండి శారీ. ఆఫీస్ వేర్కి, టెంపుల్స్కి చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీకు మొత్తం బ్రౌన్ కలర్లో వస్తుంది. దానికి ఫ్లోరల్ ప్రింట్స్ ఫ్లవర్స్ వచ్చి ఉంటాయండి, చిన్న చిన్నవి. థ్రెడ్ వర్క్ కానీ ప్రింట్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి శారీలో.
అసలు సింప్లీ సూపర్గా ఉందండి శారీ అయితే. జస్ట్ అలా కట్టుకొని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. చూడండి శారీ మీకు ఒకసారి మళ్ళీ డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. క్లాసీగా ఉందండి శారీ లుక్, నిజంగా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదండి, మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. సిక్స్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ గ్రీన్ షేడ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ కాఫీ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మింట్ గ్రీన్ కలర్ అండి. అన్నీ లైట్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మస్టర్డ్ క్రిమ్షన్ కలర్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోతున్న శారీ కలర్ అయితే క్రిమ్షన్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళుతో మనకు ఫుల్ కలంకారీ డిజైన్తో వస్తుందండి. అండ్ కింద బార్డర్ అయితే మనకి పట్టుతో వస్తుందండి. కలర్ అయితే చాలా క్లాసీగా ఉందండి లుక్ అయితే. ఇది మొత్తం పళ్ళు అండి. శారీ మొత్తం మనకు బాందిని టైప్లో కింద కలంకారీ బార్డర్తో అండ్ పట్టు బార్డర్తో వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. క్లాత్ వచ్చేసి చెన్నూరు సిల్క్ క్లాత్ అండి. కలర్ వచ్చేసి మనకి క్రిమ్షన్ అండ్ గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది, border and with Kalamkari design. Next ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బార్డర్తో మనకు ప్లెయిన్గా వస్తుంది. మళ్ళీ ఇంకోసారి డీటెయిల్డ్గా మీకు చూపిస్తున్నానండి శారీ ఎలా ఉంది అనేది. అసలు చూడండి శారీ వెయిట్లెస్ శారీ అండి, చాలా బాగుంది. లుక్ వైజ్ సూపర్ అండి, చాలా బాగుంది look. Crimson and green colour కొత్తగా ఉందండి కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఆర్డర్స్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. టూ పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఎంతగానో అభిమానిస్తున్న మీ బటర్ఫ్లై శారీ అండి, నేను కూడా తీసుకొచ్చేసాను. ఇదైతే మనకి పళ్ళు వస్తుందండి. నేను చూపించేది నావీ బ్లూ కలర్ అండి. స్పేస్ సిల్క్లో వస్తుంది క్లాత్ అయితే. చాలా బాగుందండి. షైనింగ్ క్లాత్ మీకు వీడియోలోనే కనిపిస్తుంది ఎంత షైన్ అవుతుందో క్లాత్. పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి శారీ. నైట్ టైమ్స్ పార్టీస్కి చాలా బాగుంటుంది. చిన్న చిన్న నైట్ వేర్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి శారీ. అండ్ శారీ మొత్తం మనకు ప్లెయిన్లో వస్తుంది. అండ్ కింద బార్డర్ మాత్రం డిజైనర్ అండ్ కట్ వర్క్తో వస్తుందండి. మనకు బటర్ఫ్లై డిజైన్ కట్ వర్క్తో వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్లో ఇచ్చేస్తున్నారండి. డీటెయిల్డ్గా చూపిస్తున్నాను మీకు శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు బటర్ఫ్లైస్ ఇచ్చారండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ కూడా మనకు బటర్ఫ్లైస్ ఇచ్చేస్తుంటారండి. కట్ వర్క్ కానీ బటర్ఫ్లై ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. క్లాత్ అయితే స్పేస్ సిల్క్ శారీ అండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి.
అండ్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. డబుల్ షేడ్గా వస్తుందండి. నావీ బ్లూ కలర్ అయినా డబుల్ షేడ్గా వస్తుందండి. అటు బ్లూ కలర్, ఇటు నావీ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నాను డీటెయిల్డ్గా చూపిస్తున్నానండి. వర్క్ ఫినిషింగ్ అలా ఉంది. నెక్స్ట్ దీంట్లో ఒకే కలర్ మాత్రం అవైలబిలిటీ ఉందండి, గ్రీన్ కలర్ అండి.
ప్రీమియం క్వాలిటీ శారీ అండి.
గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. కేవలం ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.